హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ సాగర్నగర్ బీచ్కి వెళ్ళేసరికి అయితే ఇలాగా చీకటి అయితే అయిపోయింది. ఉదయం ఏంటంటే సింహాచలం టెంపుల్కి వెళ్ళాము. అక్కడ నుంచి కనకమహాలక్ష్మి గుడికి అయితే వెళ్ళాం. వావ్, కనక మహాలక్ష్మి గుడిలోకి వెళ్ళేసరికి అయితే మొత్తం గాజులేని చాలా చాలా బాగుంది. ఆ వీడియో కూడా షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి, చాలా బాగుంది. కనక మహాలక్ష్మి అమ్మవారు చుట్టూ గాజులతో. తర్వాత ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము, శ్రీకృష్ణుడు, అది కూడా షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి. ఇంకా నెక్స్ట్ బీచ్కి వచ్చేసరికి మాకు ఈ టైం పట్టింది. చూడండి, నేను బీచ్ వీడియో పోనీ లైటింగ్ పెట్టి వీడియో అయితే తీద్దాం అనుకునేసరికి చీకట్లో అయితే అస్సలు కనిపించలేదు. ఇలాగైతే వీడియో ఏదో తీసేసాను. దగ్గరికి వెళ్ళేలోపు చీకటి అయితే అయిపోయింది. కానీ ఒకటండి, చీకట్లోని చూడండి ఎంత బాగుందో చుట్టూన. ఇంకా వర్షం పడుతున్నప్పుడు ఉరుము అయితే చాలా బాగుంది. అది ఏంటంటే ఒక సెకండ్ అయిపోయాక వస్తూ ఉండేది. నాకు వీడియో ఆన్ చేసాను అనుకున్నాను, కానీ ఒకసారి అయితే వీడియో అయితే ఆన్లోనే అయ్యింది. ఇక్కడ చూడండి లైటింగు ఎవరో ఫోటో తీసినట్లే వచ్చేదన్నమాట. చాలా చాలా బాగుంది. ఇంకా చుట్టూ చూడండి లైటింగులతో అటు ఇస్కాన్ టెంపుల్ ఎంత చాలా బాగుంది. చూసారు, రెడ్ కనిపిస్తుంది కదా, అదే అనమాట. ఆ రెడ్గా కనిపించిందే ఉరుమట. ఒక సెకండ్ అలా వచ్చి మాయమైపోతుంది. ఆల్రెడీ వెంకటేష్ మూవీలోని హీరోయిన్ అంటుంది కదా, నన్ను ఫోటో తీసేయడానికి వచ్చింది మెరుపులు అన్నట్లు. చాలా బాగుంది. ఒక సెకండ్ వచ్చి అయితే ఇలా గట్టిగా ఉరిమి అయిపోయేదన్నమాట. కానీ వర్షం అయితే పడలేదు, కానీ అలా ఎందుకు వచ్చిందో తెలీదు. చాలా చాలా బాగుంది, అందుకే వీడియో తీసేసా.